Praise the Lord, shalom, hallelujah. Jesus loves us so much. ఈరోజు పరిశుద్ధ గ్రంథం నుండి యెషయా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయం పదహార వచనంని క్లెయిమ్ చేద్దాం. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనున్నవి. ఆమేన్. See, I have engraved you on the palms of my hands, your walls are ever before me. Amen. ఈ రోజుల్లో అయితే చాలామంది తనకి ఇష్టమైన వాళ్ళ పేర్లు పచ్చబొట్లు పొడిపించుకునేవారు కదండి. కానీ పచ్చబొట్టు పొడిపించుకుంటున్నప్పుడు, అంటే టాటూ వేయించుకుంటున్నప్పుడు, సో రియల్ టాటూ ఎవరైతే పొడిపించుకుంటారో వాళ్ళు ఆ క్షణంలో చాలా పెయిన్ అనుభవిస్తారు. అండ్ మోర్ ఓవర్ ఏదైతే లెటర్స్ ఆ హ్యాండ్ మీద చెక్కుతారో అఫ్ కోర్స్ కొంచెం పెయిన్ వస్తుంది, బ్లడ్ కూడా వస్తుంది కదా. కానీ వాళ్ళకి ఎప్పుడైనా కోపం వచ్చిందనుకోండి, అదే టాటూని రిమూవ్ కూడా చేయించేసుకుంటారు. అంటే ఇష్టం ఉన్నప్పుడు వాళ్ళ పేర్లని చేతుల మీద రాయించుకుంటారు. అదే ఇష్టం పోయిన తర్వాత ఆ టాటూ రిమూవ్ కూడా చేయించుకునే టెక్నిక్ వచ్చింది కదండి. కానీ మన యేసయ్య రిమూవ్ చేయించుకునే టెక్నిక్ ఏం యూస్ చేయరండి. ఎందుకంటే ఆయన మనల్ని ఎంతో ప్రేమిస్తున్నారు కాబట్టి తన రక్తాన్నంతా మన కోసం దారపోసారండి. ఇంకొక మాట చెప్పనా, యేసయ్యకి ఈ భూమి పైన ఎంతమంది ఉన్నా ప్రతి ఒక్కరిని కేర్ చేస్తారు. అంత మంచి మనసు కలిగిన ఒక్క ఒకే ఒక్క పర్సన్ అది యేసయ్య మాత్రమే అండి. అందుకే అంటున్నారు, చూడుము, ఫస్ట్ నన్ను చూడు. నిజమే, యేసయ్యని ఫస్ట్ చూస్తేనే కదా, యేసయ్య మాటలు వింటేనే కదా యేసయ్య మనల్ని ఎంత ప్రేమిస్తున్నారో తెలుస్తుంది. అందుకే ఫస్ట్ వర్డ్ ఏంటండి, చూడుము. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను. అంటే ఒక్కసారి యేసయ్య చేతిని చూస్తే అప్పుడు తెలుస్తుంది కదా, ఆయన మన కోసం మేకులు కొట్టించుకున్నారు కదండి. యేసయ్య మన పేరుని తన హ్యాండ్ మీద చెక్కుకుని ఉన్నారండి. పేరుని చెక్కినప్పుడు బ్లడ్ వస్తుంది, కానీ యేసయ్య బ్లడ్డే మనకి ఇచ్చేసారండి. బ్లడ్లో మన పేరు ఉంది, దానికి రిప్రజెంట్ యేసయ్య జ్ఞాపకాలలో మనం ఉన్నామని అర్థం. చూడండి, నార్మల్ పర్సన్ టాటూ పొడిపించుకుంటున్నప్పుడు, వేయించుకుంటున్నప్పుడు ఆ పర్సన్ ఎప్పటికీ గుర్తుండాలనే కదండి వేయించుకుంటారు. అలాగే యేసయ్య జ్ఞాపకాలలో మనం ఉండాలని యేసయ్య మన పేరుని తన చేతిలో చెక్కుకొని ఉన్నారు. దీన్ని బట్టి మీకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే, ఎవరు మిమ్మల్ని ప్రేమించినా ప్రేమించకపోయినా, ఎవరు మిమ్మల్ని కేర్ చేయకపోయినా యేసయ్య చాలా కేర్ చేస్తున్నారు. ఆయన జ్ఞాపకాల్లో మీరు ఉండాలని చెప్పే మీ పేర్లందరినీ మన పేర్లందరినీ ఆయన చేతిలో చెక్కుకొని ఉన్నారు. యేసయ్య ప్రేమను జ్ఞాపకం చేసుకోండి. యేసయ్యని మరవద్దు. యేసయ్యకి మీరంటే ఎంతో ఇష్టం. Have a blessed in Christ Jesus. Jesus loves you so much. Amen.